హలో అండి అందరికీ. మీ అందరికీ తెలుసు, కూటమి గెలవటానికి కీలక పాత్ర పోషించిన పథకాలలో మహిళలకి ఫ్రీ బస్ పథకం కూడా చాలా కీలకమైన పథకం. ఎందుకు అంటే మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగే సమయానికి అటు తెలంగాణ అలాగే కర్ణాటకలో చాలామంది మహిళలు ఎలాంటి టికెట్ చెల్లించకుండా వాళ్ళు వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీ జర్నీ చేస్తున్నారు. మహిళలు ఆ పథకాన్ని ఉపయోగించుకొని దాదాపు నెలకి రెండు వేల రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు కూడా మిగిల్చుకుంటున్నారు. అయితే అదే సందర్భంలో మన ఏపీలో ఎన్నికలు వచ్చినాయి. ఏపీలో ఎన్నికలు రావడంతో కూటమి మేనిఫెస్టోలో కూడా ఏపీలో కూటమి గెలిస్తే, అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మహిళలకు ఫ్రీ బస్ పథకం ఇస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు కదా. ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లు వేసిన ప్రజలకి ఒక రకంగా షాకింగ్ న్యూస్. ఆ న్యూస్ ఏంటి అంటే, రీసెంట్గా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ మండలిలో ప్రభుత్వాన్ని అడిగారు, మీరు ఫ్రీ బస్ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగితే, ప్రభుత్వం తరపున శిశు సంక్షేమ శాఖ మంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఒక షాకింగ్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఏంటి అంటే, ఒకవేళ మహిళలకు ఫ్రీ బస్ పథకం అమలు చేసినా కానీ ఫ్రీ బస్ అందుబాటులో ఓన్లీ జిల్లాల వరకే పరిమితం అని చెప్పేసి ఆమె క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా ఏపీలో ప్రజల్ని మోసగించినట్లే. ఎందుకు అంటే మీరు హామీ ఇచ్చేటప్పుడు ఓన్లీ జిల్లాల వరకే మహిళలకు ఫ్రీ బస్ పథకం అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం తరపున ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఓన్లీ జిల్లాల వరకే మహిళలకు ఫ్రీ బస్ ఉండటం అనేది ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకు అంటే మన పక్కనున్న కర్ణాటక కానీ అలాగే తెలంగాణలో కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ బస్సుల్లో అలాగే ఆర్డినరీ బస్సుల్లో రాష్ట్రం మొత్తం ప్రయాణం చేయొచ్చు. అక్కడ ఓన్లీ లగ్జరీ అలాగే డిలక్స్ బస్సుల్లో మాత్రమే ప్రయాణం చేయడానికి వీల్లేదు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం ఓన్లీ జిల్లాల వరకే, అంటే పక్కనున్న రాష్ట్రాల్లో అయితే మొత్తం రాష్ట్రం మొత్తం వాళ్ళు ప్రయాణం చేయొచ్చు మహిళలు. కాకపోతే ఇక్కడ మాత్రం ఓన్లీ జిల్లాల వరకే పరిమితం పరిమితం చేస్తామంటాం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే కొన్ని కొన్ని జిల్లాల్లో స్టూడెంట్స్ కానీ మహిళలు కానీ ఒక జిల్లాలో పనిచేసే వాళ్ళు ఇంకో జిల్లాకి వెళ్తూ ఉంటారు క్రాస్ బార్డర్ కింద. కానీ ఇక్కడ ఓన్లీ జిల్లాల వరకే పరిమితం చేస్తామంటాం అనేది ఒక రకంగా పథకం అమలు తీసుకొచ్చినా కానీ చాలామంది మహిళలకి ఈ పథకం యొక్క బెనిఫిట్స్ పొందవు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఒక రకంగా ఏపీలో ఉన్న మహిళల్ని ప్రభుత్వం మరొకసారి మోసం చేసింది అని చెప్పేసి వైసీపీ అయితే ఆరోపిస్తూ ఉంది. ఇది ఒక రకంగా ఏంటంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పాలి, ఏంటంటే మహిళలకు మొత్తం ఫ్రీ జర్నీ కల్పిస్తున్నారు కాబట్టి, రాష్ట్రం మొత్తం కల్పిస్తున్నారు కాబట్టి మీ మిమ్మల్ని నమ్మి ఓటు వేసినారు. తీరా ఇట్లా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లా యూటర్న్ తీసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. చూడాలి మరి ఈ యొక్క అంశం మీద ప్రభుత్వం ఏమైనా తర్వాత నిర్ణయం ఏమైనా తీసుకుంటుందా, ఇదే నిర్ణయాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి. ఏదేమైనా కానీ ఈ యొక్క నిర్ణయం అనేది ఒక రకంగా ఏపీలో ఉన్న మహిళల్ని మోసగించడం అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.